ఉన్న పెద్దలందరికీ నమస్కారం. నా పేరు Chinta Rajashekhara Rao. నాది Bauddhanagar division, Secunderabad assembly constituency నుంచి వస్తున్నాను. నేను ఇప్పుడు ఎంచుకున్న టాపిక్ ధనరహిత రాజకీయాల గురించి. అసలు రాజకీయాల్లో ధనం లేకుండా రాజకీయాలు చేయవచ్చా అనే దాని మీద ఈరోజు ఎవరన్నా మన నాయకుడు గారి స్టేట్మెంట్ ఇస్తే అందరూ కొంచెం ఎగతాళి కూడా చేస్తున్నారు, నవ్వుతున్నారు, ఇది సాధ్యమేనా అని. అసలు ప్రజాసేవ అంటే ఏంటి? ప్రజాసేవ అంటే సేవ అనేది ఉంది. సేవకుడుగా ఎవరన్నా మనకి రాజకీయ నాయకుడు కనబడుతున్నారా? వాళ్ళ వ్యవహార శైలిలో కానీ, లేకపోతే వాళ్ళ హావభావాల్లో కానీ, లేకపోతే పలకరింపులో కానీ ఏమన్నా కనబడుతుందా? వాళ్ళు వచ్చేది ప్రజాసేవక లేకపోతే వేరే ధనార్జన కోసం వస్తున్నారా అనేది మనకి స్పష్టంగా తెలుసు, అందరికీ తెలుసు. ముఖ్యంగా ఇప్పుడు మనం చూస్తే ప్రతి రాజకీయ నాయకుడికి కొంతమంది ఫాలోవర్స్ ఉన్నారు. ఆ ఫాలోవర్స్ ఎలా అంటే ఎంత ఎంత అభిమానంగా ఉన్నారంటే వాళ్ళకి తెలుసు తన రాజ తన నాయకుడు దాదాపు పది నుంచి పాతిక తరాల వరకు డబ్బు కూడబెట్టేశాడని తెలుసు. ఒక పది తరాలు వేసుకుంటే కూడా ఇరవై రెండు వందల సంవత్సరాల వరకు కూర్చున్న తిన తరగని అంత డబ్బు వాళ్ళకు ఉంది. అయితే ఈ అభిమాని ఎప్పుడైతే తన నాయకుడిని సమర్థిస్తున్నాడో, తన నాయకుడిని సమర్థిస్తున్నాను అనే పిచ్చి ఆనందంలోనే ఉంటున్నాడు. కానీ తను మళ్ళీ ఓటేస్తే ఆ నాయకుడికి రెండు వందల సంవత్సరాల తర్వాత పుట్టబోయే వారసుడికి డబ్బు కూడా పెడుతున్నాడని మాత్రం కనీస ఆలోచన లేకుండా పోయింది. ఆ డబ్బు ఎక్కడి నుంచి ఇస్తున్నారంటే తన పిల్లల విద్య, వైద్యం, రోడ్లు, సౌ తాగునీరు, అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని వాడికి త్యాగం చేసి కేవలం ఒక నాయకుడిని అభిమానిస్తున్నా అనే వెర్రి ఆలోచనలో ఈ ఆలోచనలన్నీ కూడా ఆలోచించకుండా తన ఆయనకి ఓటేస్తున్నాడు. అంటే తన పిల్లల నోటి కాడి నుంచి కూడు తీసి రెండు వందల మూడు వందల సంవత్సరాల తర్వాత పుట్టబోయే తన నాయకుడు వారసుడి కోసం వారసుడి కోసం దాచిపెడుతున్నాడు. ఇది అత్యంత దారుణమైన విషయం. మనము మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించకుండా ఏదో అభిమానంతో, ఏదో వెర్రి ఆవేశంతో ఒక నాయకుడిని ఫాలో అయిపోతున్నాము. అలాగే మన ప్రజాస్వామ్యం మన భారతదేశంలో ఎలా ఉందంటే వాళ్ళ ప్రభుత్వానికి ఓటేసిన తర్వాత ఆ ప్రభుత్వ పనితీరును పరిశీలించాలి, వాళ్ళు సరిగా పనిచేస్తున్నారా లేదా అని అది జడ్జి చేయాలి. కానీ ప్రతి పార్టీకి ఫిక్స్డ్ అభిమానులు ఉండటం వలన నా పార్టీ ఏం చేసినా సరే అది రైట్, అంటే నా నాయకుడు లక్షల కోట్లు దోచుకున్నా సరే పర్వాలేదు, నా నాయకుడు హత్యలు చేసినా పర్వాలేదు, నా నాయకుడు భూ కబ్జాలు చేసినా పర్వాలేదు. అలా ఆలోచన ఉన్నప్పుడు దావూద్ ఇబ్రహీం అభిమానులకి ఈ నాయకుల అభిమానులకి తేడా ఏంటి?
అలాగే బిన్ లాడెన్ కూడా ఆయన సామ్రాజ్యాన్ని కోసం హత్యలు చేస్తున్నాడు, ఏదో చేశాడు. వాళ్ళకి మనకి తేడా ఏంటి? ఈ నాయక రాజకీయ నాయకులు ఎవరైతే దోపిడీ కోసం వస్తున్నారో, ధనార్జన కోసం వస్తున్నారో వాళ్ళని సమర్థించడం అంటే ఒక ఉగ్రవాదినో ఒక స్మగ్లర్నో సమర్థించడానికి దానికి దీనికి పెద్ద తేడా లేదు. వాళ్ళు ఒక హయ్యర్ స్టేజ్లో ఉన్నారు, వీళ్ళు లోవర్ స్టేజ్లో ఉన్నారు. వీళ్ళు దోపిడీ చేస్తున్నారు, వాళ్ళు దోపిడీ చేస్తున్నారు. కాకపోతే వీళ్ళు దోపిడీ లీగలైజ్ తరంగా చేస్తున్నారు. దీన్ని అరికట్టాలంటే ప్రజలకి అధికారం కావాలి. ప్రజలకు అధికారం కావాలంటే ప్రశ్నించే అధికారం ప్రజల దగ్గర ఉండాలి. మనం ఒక బిల్డింగ్ కడుతున్నా లేకపోతే ఏదైనా పని అప్ప చెప్పినా కానీ ఒక ఐదేళ్లకు ఒక బిల్డింగ్ పని పూర్తయ్యే వరకు వాళ్ళకి పని అప్ప చెప్తాము. వాళ్ళు పని సరిగా చేయకపోతే మధ్యలోనే తీసి వేరే వాళ్ళని పెట్టుకుంటాము. కానీ మనం ఓటేసిన తర్వాత ఐదు సంవత్సరాలకి అధికారం ఇస్తున్నాము. ఈ ఐదు సంవత్సరాలు కనుక వాళ్ళు సరిగా పని చేయకపోతే వాళ్ళని వెనక్కి పిలిచే హక్కు మన దగ్గర ఉండాలి. దాన్నే రీకాల్, రైట్ టు రీకాల్ అంటున్నారు. ఆ చట్టం చాలా దేశాల్లో ఉంది, ఇంగ్లాండ్లో ఉంది, అమెరికాలో నాలుగు వందల సంవత్సరాల నుంచి ఉంది. కానీ మన దేశంలో ఒకసారి పదవి అధికారం ఇచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు అతని దగ్గర ప్రభుత్వ యంత్రాంగం అతని అతని దగ్గరే ఉంటుంది, పోలీస్ అతని దగ్గరే ఉంటుంది. అతను ఏమైనా తప్పులు చేసినా కానీ కప్పిపుచ్చుకునే అవకాశం అతనికి ఉంటుంది. కానీ ఆ దాని అండ చూసుకొని ఆయన తన ఇష్టారాజ్యంగా దోపిడీ చేస్తున్నాడు. తన అతన్ని కంట్రోల్ చేసే వ్యవస్థ ఏదైతే ఉందో అతనికి తొత్తుగా మారిపోయింది. ఎప్పుడైతే మనం నువ్వు తప్పు చేసిన తర్వాత ఐదు సంవత్సరాలు నేను నీకు ఓటేసి నేను నీకు పదవి ఇచ్చాను, ప్రజాప్రతినిధుడికి ఓటరు ఉద్యోగం ఇస్తున్నాడు. ఆ ఉద్యోగ నిర్వర్తన సరిగా లేనప్పుడు నిన్ను వెనక్కి పిలిచే అధికారం నాకు ఉన్నది, నాకు ఉంటే గనక నేను నువ్వు ఆరు నెలలకు కానీ ఐదు ఐదు రోజులకు కానీ నువ్వు రెండు సంవత్సరాలు కానీ ఎప్పుడైనా తప్పు చేస్తే నేను వెనక్కి దింపేస్తా అనే అధికారం మన దగ్గర ఉన్నట్టయితే వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు. వాళ్ళకి ఐదు సంవత్సరాలు ఎప్పుడైతే అధికారానికి గ్యారంటీ లేదో వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టరు. పదవి ఐదు రోజులు ఉంటుందో ఐదు సంవత్సరాలు ఉంటుందో వాళ్ళకే గ్యారంటీ లేదు. కోట్లు ఖర్చు పెట్టరు. కోట్లు ఖర్చు పెట్టరు కాబట్టి డబ్బు ఎప్పుడు పోతుందో తెలియని పదవి కోసం డబ్బు ఖర్చు పెట్టరు కాబట్టి డబ్బు అందరికీ అందుబాటులో వచ్చే విధంగా ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేసే విధంగా రాజకీయాలు ఉంటాయి. కాబట్టి మన అధినేత ఏదైతే చెప్పారో ధనరహిత రాజకీయాల కోసం ఇది ఒక చక్కటి అవకాశం. రీకాల్ చట్టం అనేది చక్కటి అవకాశం అన్నమాట. దా thank you.
Thank you thank you Rajasekhar గారు, thank you అండి.
మన్నించాలండి.